అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ration card లబ్ధిదారులకి రాష్ట్ర ప్రభుత్వం ఒక బంపర్ ఆఫర్ని తెలియజేసింది. ఒక్క రేషన్ కార్డుకి ఐదు వేల రూపాయల చొప్పున నగదును, అలాగే ఒక కొత్త పథకాన్ని ప్రవేశపెట్టబోతుంది. ఈ వీడియోలో ఈ పథకాలకి సంబంధించిన పూర్తిస్థాయి సమాచారం అయితే తెలుసుకుందాం. సో వీడియోకి వెళ్ళిపోయే ముందు మీ అందరికీ ఒక చిన్న ప్రశ్న, మీరు ఏ జిల్లా నుండి ఏ జిల్లా నుండి ఈ వీడియో చూస్తున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ration card ఉన్నదా లేదా, ఉంటే ఎస్ అని కామెంట్ చేయండి. ration card లేకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. ఇక అప్డేట్లోకి వస్తే, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టినప్పటి నుండి వివిధ పథకాలను ప్రవేశపెట్టుకుంటూ వస్తుంది. ఇందులో ration card ఉన్న మహిళలకి ఆధార్ కార్డుతో ఫ్రీగా ఉచిత బస్ ప్రయాణం అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పటికే ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్కి సంబంధించిన పథకాన్ని కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేశారు. సో ఇప్పుడు కొత్తగా తెలంగాణ రాష్ట్రంలో ration card లబ్ధిదారులకి ప్రభుత్వం సన్న బియ్యాన్ని మంజూరు చేయనుంది. అంటే ఆరు కేజీల సన్న బియ్యం ఒక్క రేషన్ ఒక్క రేషన్ కార్డులో ఒక్కరికి ఆరు కేజీలు ఇవ్వనుందన్నమాట. ఇలా నలుగురు ఇంట్లో ఉంటే నలుగురికి కూడా సన్న బియ్యాన్ని ఇక నుండి ప్రభుత్వం ప్రారంభించబోతుంది. ఉగాది కానుకగా మార్చి ముప్పయో తారీఖు నాడు ఈ పథకాన్ని ప్రారంభించబోతున్నారు. ఈ పథకంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన రెండు వేల ఐదు వందల రూపాయల పథకంపై కేసీఆర్ గారు సారీ కేటీఆర్ గారు తాజాగా అసెంబ్లీలో తులం బంగారం సంగతి ఏంటి, ఐదు రెండు వేల ఐదు వందల సంగతి ఏంటి అని చెప్పేసి ప్రభుత్వాన్ని అడిగిన నేపథ్యంలో దానిపై సీఎం రేవంత్ రెడ్డి గారు స్పందిస్తూ ప్రస్తుతం ఎనిమిది లక్షల కోట్ల రూపాయలను అప్పుల కుప్పగా చేసిన రాష్ట్రంలో ఇలాంటి పథకాలను ప్రారంభించాలంటే సానుకూల సమయం అనేది కావాలి అని తేల్చి చెప్పారు. అయితే రాబోయే రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి కానుకగానంట ప్రభుత్వం రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని ప్రారంభించి ఇంట్లో ఇద్దరున్నా సరే ఇద్దరు మహిళలకి కలిపి ఐదు వేల రూపాయలను నెలకి ఇవ్వనుంది అనే గుడ్ న్యూస్ అప్డేట్ని తెలియజేయడం జరిగింది. సో దీంతో పాటుగా తులం బంగారానికి సంబంధించిన విషయం పైన స్పష్టత రాకపోయినా కూడా అన్ని పథకాలను కూడా త్వరలో తెలంగాణ రాష్ట్రంలో ప్రారంభించి తీరుతామని చెప్పేసి తెలియజేశారు. అయితే ఇక్కడ చూసుకోవచ్చు, గుడ్ న్యూస్, సన్న బియ్యంతో పాటు నిత్యావసర సరుకులు, గోధుమలు కావచ్చు, ఇటు ఆయిల్ ప్యాకెట్స్కి సంబంధించి కూడా నిత్యావసర సరుకుల్ని ప్రభుత్వం అందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లుగా సమాచారం అయితే తెలుస్తుంది. సో ఇక నుండి ration card ఉన్న వాళ్ళకి సన్న బియ్యంతో పాటు నిత్యావసర సరుకుల్ని కూడా ప్రభుత్వం అందించనుంది అనేది మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇవైతే కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో తెలియజేస్తాను. ధన్యవాదాలు.